ఉంటుందంటే మీకు అలాట్ చేయబడ్డ ఓటర్ సంఖ్యను బట్టి ఓపీఓలు ఉంటారు. ఇప్పుడు మనం ఎక్కడైతే distribution centre, next age declaration form ఉంటుంది. కొందరు ఎవరైనా ఓటర్ వస్తే ఆయనకు ఆ ఏజ్ లేదని agent object. 400 members voters ఉంటే ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్ ఉంటారు, ఇద్దరు ఓపీఓలు ఉంటారు. 400 ఎబోవ్ ఉంటే ఎప్పుడైతే మనం రిసీవింగ్ సెంటర్కి వెళ్తామో, డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి వెళ్తామో, అక్కడ నుంచి మన ట్రైనింగ్ స్టార్ట్ చేయాలి. అక్కడ ఉన్న ఆర్ఓ 2ని కలుసుకుంటారు, మీరు స్టేజ్ 2 ఆఫీసర్ని కలుసుకుంటారు. కంప్లీట్గా ఆ జీపీకి అలాట్ చేయబడ్డ ప్రిసైడింగ్ ఆఫీసర్లు అందరినీ కూడా గ్యాదర్ చేసుకోవాల్సిన ఒక్కరున్నారా, ఇద్దరున్నారా, ముగ్గురున్నారా? ముగ్గురున్నారంటే ఓటర్ సంఖ్య ఎక్కువ ఉందని అర్థమైపోతుంది. ఇద్దరున్నారంటే 400 వరకు. ఆ మార్క్ కూడా ఫస్ట్ దాని నుంచి మన ఓటర్లందరికీ కూడా ఆ ఓటు వేసినట్టుగా మనం ఇంకో వేలు పైన ఇంకోటి ఓటర్ లిస్ట్.
అవును సార్, వెంకట
రోజు కూడా హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఉంటుంది. బ్యాలెట్ బాక్స్ ఎట్లా ఓపెన్ చేయాలి, ఎలా సీల్ చేయాలి అనేది. ఈవెన్ ఇలా గ్రూప్ ఉందా సార్? ఓన్లీ డ్యూటీ పడ్డ వాళ్ళకి, నిజామాబాద్ రూరల్ వాళ్ళకి వన్ బై వన్ చెక్ చేసుకుంటారు. దాంట్లో ఇంపార్టెంట్ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేద్దాం. ప్రతిదీ ఇంపార్టెంట్ మనకి ఇచ్చేది. దాంట్లో బ్యాలెట్ బాక్స్ ఇచ్చినటువంటి బ్యాలెట్ బాక్స్ని ఫస్ట్ చూస్తుంటాం. ఆ బ్యాలెట్ బాక్స్ కరెక్ట్ కండిషన్లో ఉందా లేదా. కొన్నిసార్లు మనం అక్కడికి వెళ్ళిన తర్వాత స్ట్రక్ అయిపోతుంటుంది, వెళ్ళదు. ఇప్పుడు మేము చందూరులో చూసాం.
ఉంటుంది కానీ ప్రతి పాయింట్ గుర్తున్నా లేకున్నా మీరు చదివి మార్క్ చేసిన బుక్ ఉంటే టాపిక్ ఎక్కడుందో తెలుస్తుంది. ఇప్పుడు మీకు టాపిక్ వెతికేదానికి ఎంత టైం పట్టింది, కానీ మీరు చదివి ఉన్నారు అని అంటే తొందరగా కంప్లీట్ బుక్ రెఫర్ చేయాలి. అందుకోసమనే నేను మీకు ఏం చెప్పానంటే బుక్తో రమ్మన్నారు. కొంతమంది ఫస్ట్ ట్రైనింగ్ అటెండ్ కాకపోవడం వల్ల బుక్ లేకుండా మీకు బుక్ ఇచ్చినాకనే స్టార్ట్ చేసినాం. దయచేసి ఈ బుక్ క్యారీ చేయండి. సో ఇప్పుడు మీకు ఏదైతే బ్రీఫ్ చేసినామో ఆ బ్రీఫింగ్ బుక్ని ఫాస్ట్గా చదివేటందుకు ఉపయోగపడుతుందే కానీ బ్రీఫింగ్ కారణంగా మీరు వెళ్ళి ఎలక్షన్ చేయలేరు. సో ఎట్టి పరిస్థితుల్లో చేయలేరు. సో బుక్ చదవండి, లైన్ టు లైన్ చదవండి, నోటు వేసుకోండి, మార్క్ చేసుకోండి. ఎక్కడైనా మీరు చదివింది మార్క్ చేసుకున్న తర్వాత ఏదైనా పోలింగ్ అప్పుడు డౌట్ వస్తే కాపీ కొట్టచ్చా కానీ ఎలక్షన్లో కానీ. సో అందుకని దయచేసి అందరు కూడా చదవండి. స్లిప్స్ పెట్టుకోవచ్చు, మార్క్ చేసుకోవచ్చు, చేయొచ్చు. సో బుక్లెట్ మీరు ఎలక్షన్ అయిపోయి మెటీరియల్ హ్యాండ్ ఓవర్ చేసి ఇంటికి వెళ్ళేదాకా మీ దగ్గర ఉపయోగనే పెట్టుకోండి. ఆ బుక్లెట్ కొత్తగా ఉండొద్దు, చదివినట్టు ఉండాలి. సో కొత్తగా ఉంటే మీరు పట్టుకోమన్నారు కావాలంటే చూపించినాము అన్నట్టు ఉండకూడదు. సో అది ఫస్ట్ కండిషన్. సో చదవండి, మెయిన్ పాయింట్స్ మార్క్ చేసుకోండి. ప్రతి చిన్న పాయింట్ పోలింగ్ పార్టీతో కలిసి అవగాహన పెంచుకోవాలి. టీమ్ ఫార్మేషన్ చేయాలనేది మీరు మార్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చదువుతుంటే ఇంపార్టెంట్ పాయింట్స్ ఏదో మార్క్ చేసుకోండి ఒకటి. రెండోది చాప్టరు 28 ఒకసారి తీయండి. చాప్టర్ 28.
91 page to 91 to 96.
Presiding అధికారుల, పోలింగ్ అధికారుల సంక్షిప్త మార్గదర్శకాలు. సంక్షిప్త అంటే brief review of guidelines for the POs and OPOs, polling officers అని. అంటే మళ్ళీ మనం చదువుకున్నా సరే లాస్ట్ మినిట్ రివిజన్ చేసుకోవాలి అంటే ఏం చేయాలనేది ఇందులో తెలుస్తుంది. నేను ఆర్ఓలకు కూడా చెప్పిన, ఆర్ఓలకు ఒక హ్యాండ్ బుక్ ఉంది. ఆర్ఓల యొక్క main duties responsibility RO stage 2 chapter 14 ఉంది, అది మీకు సంబంధం లేదు. ఈ పేజ్ పట్టుకొని తిరగాలన్న నేను ఆర్ఓ కనబడితే RO 2 మీకు చెప్పినా ఉందా మీ దగ్గర ఈ పేజ్? చూడండి ఒకసారి చూపియండి పైకి ఒకటి. అట్లా మీరు కూడా ఈ పేజ్ రిపిటేషన్ అయినా కానీ చూసుకోండి, అవసరం గురించి ఆలోచించకండి, నా కోసం తీసుకొని ప్రింట్ అది కూడా పైన పెట్టుకోండి.